అయితే ఈ మధ్యకాలంలో నేను పేపర్లో ఒక సంఘటన గురించి చదివినే, చాలామంది స్టేటస్లు కూడా పెట్టుకున్నారు. ఏంటిదేనంటే తన యొక్క కొడుకు పుట్టినరోజుకని రెండు నుంచి మూడు లక్షల రూపాయల ఖర్చు చేసి ఒక హోటల్ బుక్ చేసుకొని ఆ హోటల్లో గ్రాండ్గా పెద్ద ఎత్తున తన కొడుకు యొక్క మొదటి పుట్టినరోజు ఫంక్షను చేసిండు. చుట్టాలను బంధువులను అందరిని పిలిచి గొప్పగా చేసిండు. అయితే ఆ బర్త్డే సెలబ్రేషన్ చేసిన ఏడాదికి తన కుటుంబము తన పిల్లలతో సహా ఆత్మహత్య చేసుకొని మరణించింది. పూర్వాపరాలు పరిశీలిస్తే తెలిసిన విషయం ఏంటంటే, తన దగ్గర డబ్బు లేకపోయినా అప్పు చేసి మరీ తన కొడుకు యొక్క బర్త్డే సెలబ్రేషన్ గొప్పగా చేసిండు. చేసిండు బాగానే ఉంది, కానీ మరి అప్పు తెచ్చిన కాడ కట్టాలి కదా. మరి కట్టకపోతే వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. వాళ్ళు అడగడం మొదలుపెట్టిర్రు. డబ్బులు వసూలు చేసేటోళ్ళు ఎట్లుంటారు? అప్పు ఇచ్చిన వాళ్ళు ఏదో ఒక రకంగా డబ్బులు వసూలు చేసుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళు పెట్టే టార్చర్కు మానసికంగా కృంగిపోయి ఆ కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఈ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, నేను అర్థం చేసుకున్నది ఏమిటి అని అంటే, మన దగ్గర స్తోమతనే ఉండదు. మనము సంపాదించే సంపాదన కూడా మనకు రోజు మన కుటుంబం తినడానికి, మన స్కూల్ ఫీజులు కట్టడానికి, మనకున్న అవసరాలు తీరడానికే సరిపోతుంది. ఇంకా కొన్ని కుటుంబాలకు సరిపోవు. మనము ఇలాంటి పరిస్థితులలో ఉన్నా కూడా మనం ఏం చేస్తామంటే బర్త్డేలని గొప్పగా చేయాలని, నలుగురికి తెలవాలని, నలుగురికి మన స్టేటస్ గురించి చెప్పాలని, మన దగ్గర చిల్లి గవ్వ లేకపోయినా అప్పు చేసి మరి ఫంక్షన్లు చేస్తూ ఉంటాం. ఇది బర్త్డే అని కావచ్చు, ఇంకా ఇతరత్ర పండుగలు కూడా కావచ్చు. అర్థం చేసుకోవాలి మనమే, మన సంపాదన ఎంత, మన ఖర్చు ఎంత. మనము బర్త్డే సెలబ్రేషన్ గ్రాండ్గా చేయకపోతే మన పిల్లోడు పెరగడా, ఎదగడా, సమాజంలో గుర్తింపు ఉండదా, స్కూల్కు పోడా, చదువుకోడా? ఆలోచించండి. లేని హెచ్చులకు పోయి ఎల్లెలకలబడు అవసరమా చెప్పండి? నేనైతే నా జీవితంలో ఇలాంటి సందర్భాలు అనేకము వచ్చినా కూడా నేను నా ఆర్థిక స్తోమతను బట్టి, నా ఆర్థిక పరిస్థితులను బట్టి నేను ఈ ఫంక్షన్ల విషయంలో స్పందించడం మూలాన నేను ఈరోజు కొంచెంలో కొంచెము ఆర్థికంగా, సామాజికంగా, కుటుంబపరంగా హాయిగా, సంతోషంగా, ఆనందంగా ఉండగలుగుతూ ఉన్నాను ఉన్నాను కూడా. అయితే నేను పాటించే అతి ముఖ్యమైన మూడు విషయాల గురించి మనలో ఎవరమైనా తెలుసుకుంటే ఖచ్చితంగా మనము ఆర్థికంగా, సామాజికంగా, కుటుంబపరంగా మన యొక్క జీవన జీవిత ప్రయాణాన్ని హాయిగా, ఆనందంగా, ప్రశాంతంగా, ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా కొనసాగించవచ్చు. ఆ విషయాలు ఏమిటి అనంటే అవసరము, అత్యవసరము, అనవసరము. ఇప్పుడు మనం ముందుగా చెప్పుకున్న ఆ బర్త్డే విషయంలో తను రెండు నుంచి మూడు లక్షలు ఖర్చు పెట్టి అంత గొప్పగా బర్త్డే ఫంక్షన్ చేసిండు. అలాంటప్పుడు ఆలోచన చేయాలి, అవసరమా, మన దగ్గర ఉన్న డబ్బు ఎంత, మన ఆర్థిక పరిస్థితి ఏంది, ఇవన్నీ ఆలోచించకుండా తనకు అప్పు పుడుతుంది కదా అని ఇక్కడిక్కడ గుంజుకొచ్చి గొప్పగా ఫంక్షన్ చేయడం మూలాన ఒక కుటుంబం మొత్తం ఈ లోకాన్ని వదిలివేసి శాశ్వతంగా కనుమూసే పరిస్థితికి తను తెచ్చుకున్నాడు అని అంటే దానికి గల ముఖ్య కారణం ఏంది? అవసరమా అని ఆలోచించకుండా అనవసరంగా ఖర్చు చేయడం మూలాన. ఇక కొన్ని కొన్ని సందర్భాలు మనకు వస్తూ ఉంటాయి. ఏమిటి అని అంటే ప్రస్తుత కాలంలో మనం తినే తిండి ఆరోగ్యకరంగా లేదు, అంతా కల్తీ. అలాంటప్పుడు మన జీవితాలు గ్యారంటీ అనేటివి అసలుకే లేకుండా పోయింది. ఎప్పుడు ఎక్కడ ఎవరు ఏ విధంగా ఈ లోకాన్ని వదిలేస్తున్నారో వదిలేస్తారో తెలియని పరిస్థితులలో ఉన్నది. మనకు అనేక ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులలో మనకు అత్యవసరమైన విషయం గురించి ఆలోచన చేయాలి. మనము కొంత మొత్తంలో మనము బ్యాంకులో పొదుపులు అనేటివి చేసుకోవాలి, ఇది అత్యవసరం. అలాగే L I C life insurance policy వాళ్ళు అనేక పాలసీలు మనకు అప్డేట్ చేశారు. అందులో ఒక మంచి పాలసీ ఎన్నుకొని ఆరు నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో మనము కట్టుకుంటూ పోతే మనకు కొంచెంలో కొంచెం మనము పోయిన మన పిల్లలకు ఎంతో కొంత భరోసా అనేది ఉంటుంది. అలాగే మనకు ఎలాంటి రోగాలు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు వస్తున్నాయో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మెడికల్ ఇన్సూరెన్స్ అనేది ఏదో ఒక మంచి సంస్థను ఎన్నుకొని మెడికల్ ఇన్సూరెన్స్ అనేది ఏడాదికి ఒకసారి ఎంతో కొంత మొత్తం కట్టుకోవడం మూలాన మనకు ఎమర్జెన్సీగా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకు అది ఉపయోగపడుతుంది. ఈ మూడు విషయాలు అత్యవసరమైనవి. వీటిని ఖచ్చితంగా మనము మన జీవితంలో మొదలు పెట్టాలి. ఇప్పుడు అనవసరమైన విషయము మొదటిది, అత్యవసరమైన విషయము రెండవది. ఇలా మనము మన జీవితంలో అవసరము, అనవసరము, అత్యవసరం ఈ మూడు విషయాల పట్ల అవగాహన కలిగి ఉండి మన యొక్క ఆర్థిక బడ్జెట్ను పట్టి మన యొక్క జీవన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తే ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా మన యొక్క జీవన ప్రయాణాన్ని హాయిగా, ఆనందంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా కొనసాగించవచ్చు. నేనైతే నా జీవితంలో ఇంప్లిమెంట్ చేస్తూనే ఉన్నాను, భవిష్యత్తులో చేస్తాను కూడా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ విషయం.